నూతన జన్మదినము లేదా తిరిగి జన్మించిన రోజు లేదా రక్షణ పొందిన రోజు లేదా బాప్తిస్మము పొందిన రోజు పుట్టినరోజుగా మనము జరుపుకుంటూ ఉన్నామా? మానవులమైన మనమందరము జన్మదినమును పుట్టినరోజు అంటే బర్త్డేగా జరుపుకోవటం సహజంగానే జరుగుతూ ఉంటుంది. మన బర్త్డే మనకు జ్ఞప్తి ఉంటుంది, గొప్పగా జరుపుకోవాలనుకుంటాము, మంచిదే. అయితే క్రైస్తవులమైన మనకు మరో పుట్టినరోజు ఉన్నది. వాస్తవానికి అదే క్రైస్తవులకు అత్యధిక ప్రాముఖ్యత కలిగిన రోజు. అదే నూతన జన్మ లేదా తిరిగి జన్మించిన లేదా రక్షణ పొందిన లేదా బాప్తిస్మము పొందిన రోజు లేదా పునర్జన్మ పొందిన రోజు. ఈ పునర్జన్మ పొందిన రోజును మనము పుట్టినరోజుగా జరుపుకుంటూ ఉన్నామా? జరుపుకొనుట క్రైస్తవులమైన మనకు ఎంతో అవసరము, అత్యంత ప్రాముఖ్యం కూడా. ఎందుకంటే మన కుటుంబ సభ్యులకు, మన బంధువులకు మరియు ఇతరులకు కూడా ఈ నూతన జన్మ అంటే ఏమిటో తెలిపినట్లవుతుంది. ఈ పుట్టినరోజులో పాల్గొన్న వారందరూ నూతన జన్మను గురించి చర్చించుకుంటారు, తెలుసుకుంటారు, నూతన జన్మ అవసరతను గుర్తిస్తారు. ఈ నూతన జన్మ అనుభవం ద్వారా పొందు పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలను తెలుసుకుంటారు. ఈ నూతన జన్మ దినమును జరుపుకొనుట ప్రత్యక్షంగా పరోక్షంగా సువార్తను ప్రకటించుట, ప్రత్యక్షంగా పరోక్షంగా యేసు ప్రభువారి రక్షణ కార్యమును ప్రకటించుట, ప్రతి ఒక్కరూ ఆ అనుభవంలో ఉండాలి అని అందరికీ తెలియచేయుట, ప్రతి ఒక్కరికి దేవుని రాజ్య ప్రవేశ మార్గాన్ని తెలుపుట, ప్రతి ఒక్కరిని పరోక్షంగా రాకడకు సిద్ధం చేయుట. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. నూతన జన్మదినము జరుపుకొనుట గొప్ప ఉజ్జీవమునకు కారణమవుతుంది, గొప్ప చైతన్యానికి కారణమవుతుంది. సహోదరి సహోదరులారా, నూతన జన్మ దినాన్ని జరుపుకోవటం ఈ రోజు నుండే ప్రారంభించండి. క్రైస్తవులారా, నూతన జన్మదినాన్ని జరుపుకోండి. అనేకులను నూతన జన్మ అనుభవంలోనికి నడిపించండి. God bless you. Thank you.